నమస్తే ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? చాలామంది వారున్న ప్లేస్లో వారు ఏదైతే జాబ్ చేస్తున్నారో, ఏదైతే వృత్తిని చేస్తున్నారో, ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా అక్కడే ఉంటారు. కారణం ఒకటే మిత్రులారా, వారు లర్నింగ్ అనేది స్టాప్ చేసి ఉంటారు. అంటే నేర్చుకోవడం అనేది స్టాప్ చేసి ఉంటారు. కాబట్టి వారు అక్కడే ఉంటారు. కేవలం వారు ఓన్లీ జాబు, వాళ్ళ వృత్తిని చూస్తుంటారు. కాబట్టి వాళ్ళ స్కిల్స్ని మాత్రం డెవలప్ చేసుకోరు. అందుకే వారు అదే స్థానంలో ఉంటారు. కావాలంటే చూడండి, సక్సెస్ అయిన వాళ్ళు వారు చేస్తున్న జాబ్తో పాటు వాళ్ళకి ఏదైతే ఇంకా ఎలాంటి స్కిల్స్ కావాలో వాటిని పెంపొందించుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళే సక్సెస్ అయినారు. కాబట్టి మనం సక్సెస్ కాలేకపోతున్నాము అంటే కారణం మనము నేర్చుకోవడం అనేది స్టాప్ చేసి ఉంటాం. కాబట్టి మీరు సక్సెస్ కావాలంటే నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనకు వచ్చే సంపదతో పాటు ఇంకా ఎక్కువ సంపద రావాలి అంటే మనం ఎలాంటి స్కిల్స్ని నేర్చుకోవాలి, ఎలాంటి నైపుణ్యాన్ని మనం పెంపొందించుకోవాలి అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. ఒకవేళ మీరు ఏదైనా వృత్తిలో ఉన్నారు, ఏదైనా జాబ్లో ఉన్నారు, ఇంకా పై పొజిషన్కి వెళ్తారు అంటే అక్కడ మనం ఎలాంటి స్కిల్స్ నేర్చుకుంటే ఇంకా నేను పై పొజిషన్కి వెళ్ళగలను. కమ్యూనికేషన్ స్కిల్స్ అయితేనేమి, తర్వాత కంప్యూటర్ స్కిల్స్ అయితేనేమి, తర్వాత మనీ మేనేజ్మెంట్ స్కిల్స్ అయితేనేమి, ఇలా బోలెడన్ని స్కిల్స్ ఉన్నాయి. కానీ మీరు ఎందుకు పై స్థాయికి వెళ్ళలేకపోతున్నారో తెలుసుకొని దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకుంటే ఖచ్చితంగా మీరు కూడా మంచి స్థాయికి వెళ్తారని నమ్ముతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank.